Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతోన ముందరికి వచ్చిన. ఏంటంటే అది వెజిటేబుల్ సాంబార్ ఉప్మా అనమాట. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు మాత్రం ఇది చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. అయితే ఇది మనం కర్నూలు రవ్వతోనే చేసుకుంటున్నాము ఇది సాంబార్ ఉప్మాని. అయితే ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను ఈ ప్లేట్లో అయితే అన్నీ కట్ చేసుకున్నా. క్యారెట్, బీన్స్, ఇక్కడనేమో కందిపప్పు, రవ్వ తీసుకున్నా. ఇప్పుడు నీకు చెప్తాను. క్యారెట్, బీన్స్ అండ్ పసుపు, సాంబార్ మసాలా, కారం పొడి, కొంచెం చక్కెర, చింతపండు, పచ్చిమిర్చి, టమాటా. ఓకే, ఇవి ఒకసారి బాగా చూసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ కర్నూలు రవ్వ ఒక గ్లాసు, కందిపప్పు సగం గ్లాస్ తీసుకున్నాం. ఇప్పుడు మనం కుక్కర్లో వీటన్నింటినీ వేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకేసారి వేసేసుకుందాం వాటర్ పోసుకొని. అయితే ఒక్క గ్లాసు రవ్వకి ఆ కందిపప్పుకి వచ్చేసి ఒక గ్లాసు రవ్వకి ఐదు గ్లాసుల వాటరు, కందిపప్పు ఒక టూ గ్లాస్, అంటే మొత్తం ఏడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఈ మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాం. మళ్ళీ చెప్తున్నా, టమాటాలు, బీన్స్, క్యారెట్, చక్కెర, చింతపండు, పసుపు, ఉప్పు, సాంబార్ మసాలా. మీకు తెలవడానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోనే కందిపప్పు, మన కర్నూలు రవ్వని వేసేసుకుందాం. ఏడు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది చూడండి, మరి గట్టిగా కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కలుపుకొని ఉడికించుకుందాం. నేనైతే ఒక నాలుగు విజిల్లు చేసుకున్నా. మీకు కొందరికి చింతపండు ఉడకదు అనుకుంటే తర్వాత వండుకోండి. ఒక నాలుగు విజిల్స్ చేసుకున్నా అనమాట. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. అది ఉడికేలోపు ఇక్కడ ఆయిల్ తీసుకున్నా, ఆవాలు, జీలకర్ర. అయితే ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలన్నమాట. మన ఉల్లిగడ్డ ఇందులోనే వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మనము ఇందులో మళ్ళీ కాజుని వేసుకోవాలి. ఓకే, కాజు వేసుకున్నాం కదా, ఇది బాగా బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట.
ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగాలి. కొంచెం ఈ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకొని అంతలోపు మన పప్పుని చూసుకుందాం. పప్పు రవ్వ ఉడికిపోయిందేమో, ఇక్కడ ఉడికిపోయింది నాకు. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం వాటర్ కావాలి కాబట్టి నాకు దీనిలో ఉప్పు వేసుకొని రుద్దుకొని మళ్ళీ నేను వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకుంటా. అయితే దీనిలోనే మొత్తం వాటర్ ఉడకాలంటే కొంచెం కష్టం మనకి. అయితే వాటర్ వేడి చేసుకొని కూడా పోసుకోవచ్చు. వాటర్ వేడి చేసుకొని పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. కొంచెం మనకు కావాల్సినంత ఇట్లా ఒక పప్పులాగా ఉండాలన్నమాట, దూరగా. ఒకసారి చూడండి, ఒకసారి ఇట్లా. ఓకే, ఇప్పుడైతే రెడీ అయింది కదా. దీనిపైన మనం కొంచెం ఉడికించుకొని ఇంకా కొద్దిగా ఉడికించుకుందాం. వాటర్ అయితే వేడి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, ఏం అవసరం లేదు, కానీ కొంచెం ఉడికినట్టు అయిపోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఓకే, ఇదైతే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కనకు తీసుకొని మనం చేసుకున్న పోపు ఉంది కదా, వావ్, చూడండి ఒకసారి ఎంత బాగైంది. పప్పు కూడా బాగా ఉడికిపోయింది, రై రవ్వ అన్నీ సరిపడా ఉన్నవి. ఇప్పుడు ఇందులో మనం కాజు పోపు వేసేసుకుందాం. ఇప్పుడు మనకు చాలా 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 టేస్టీ అయిన వెజిటేబుల్ సాంబార్ ఉప్మా రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని కొన్ని మంచి రెసిపీస్ అయితే మనం ట్రై చేస్తేనే బాగుంటుంది. ఉప్మా తినని వాళ్ళ కోసం అయితే ఇది మరీ మరీ బాగుంటుంది అనమాట. కొందరు ఉప్మా అనగానే పక్కకు జరుగుతారు, అబ్బో ఉప్మానా అనేసి. అట్లా కాకుండా కొంచెం ఓపిక చేసినామంటే ఆ ఓపికతో చేసుకుంటే ఇంత మంచి రెసిపీ మనకు ముందు ఉంటుంది అనమాట. సో మీరు కూడా తప్ప.